హలో అండి, హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నేను ఒక వీడియో పెట్టాను కదా, ఇవాళ పులిహోర అండి మా ఇంట్లో టిఫిను. అయితే పులిహోరకైతే అన్నీ నేను రెడీ చేసుకున్నానండి. అన్నం అయితే వండి ఒక గిన్నెలో వేసి ఉండలు లేకుండా చేశానండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే నిన్న స్క్రోల్ అవుతుంటే చెప్పాను కదండి, అది ఇవాళ కూడా ఒక విషయం చెప్దామని అనుకుంటున్నానండి. అన్నాన్ని అయితే ఉండలు లేకుండా కలిపేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే తాలింపుకు రెడీ చేసుకుంటున్నాను. తాలింపు అయితే పెట్టబోతున్నాను. ఏంటంటే నిన్న చెప్పాను కదా, కొంతమంది ఇలా కొంతమంది అలా అని, నన్ను అడిగిన వాళ్ళకి నేను చెప్పిన సమాధానము అన్నీ చెప్పేశాను కదా. ఈరోజు వీడియో ఏంటంటే పులిహోర చేస్తూ నేను చెప్దాంలే అని చెప్తున్నానండి. ఏంటంటే మనము యూట్యూబ్లో కన్నా జనాల్లోనే ఎక్కువ పాపులర్ అయ్యామండి. ఎందుకంటే వాళ్ళు యూట్యూబ్ పెట్టారంట అని ఒక్కొక్కళ్ళు చెవుల్లో గుసగుసలు ఆడుకుంటున్నారు. దీంట్లో మనము సక్సెస్ అవటం కన్నా కూడా మనం ఎక్కువ జనాల్లోనే సక్సెస్ అయిపోయాము ముందు మెయిన్ ఒకటి. ఎందుకంటే అసలు వీళ్ళు యూట్యూబ్ ఉందా నీకు అని ఫేస్ కలియగా అదేగా చూసేవాళ్ళు కూడా ఉన్నారండి. నీకు యూట్యూబ్ అవసరమా అన్నట్టు కూడా చూస్తున్నారండి. వాళ్ళు ఏ చూపులు చూసినా వాళ్ళు ఏం చేసినా మన పని అయితే ఇదే కదండి. మనం ఏదో ఒకటి స్టార్ట్ చేసాము, అది సక్సెస్ అవని ఫెయిల్యూర్ అవని దాన్ని మనం సక్సెస్ చేయాలి కదా. అందుకని దానిలో సక్సెస్ అయినా పర్లేదు, ఫెయిల్ అయినా పర్లేదు, మన వీడియోస్ అయితే యూట్యూబ్లో ఉన్నాయి, మనమైతే కనపడుతున్నాం అక్కడ. మనల్ని మనం రియల్గా వాళ్ళకి కనిపించకపోయినా మనం యూట్యూబ్లో కనిపిస్తాం కానీ వాళ్ళు రియల్గా తిట్టలేకపోయినా యూట్యూబ్లో మన వీడియోస్ చూస్తూ కూడా తిట్టుకుంటారండి. వాళ్ళు అలా కూడా ఆనందం పొందుతారు. ఏదైతే అదయింది, మన వీడియోస్ అయితే ఆపొద్దండి. ఎందుకంటే ఇంత దూరం వచ్చాము, వాళ్ళు ఏదో అన్నారని మన వీడియోస్ ఆగిపోతే మనకు ప్రాబ్లం, కానీ వాళ్ళకేమండి. వాళ్ళు ఓహో ఇంకా వీళ్ళు యూట్యూబ్లోకి రావట్లేదంట, వీళ్ళ సోది, వీళ్ళ వీడియోస్ ఇంక చూసే అవసరం లేదు, వచ్చినా కూడా పైకి నెట్టేద్దాం అన్న ఆలోచనలో వాళ్ళు ఉంటారు. వాళ్ళకేమండి, మనం ఇంత కష్టపడ్డాము, ఇంత చేసాము, మనకు కదా బాధ, వాళ్ళకేమైంది? వాళ్ళు తిట్టుకుంటారు, పొగుడుతారు, అవసరమైతే అంత ఎత్తు నుండి ఇంత ఎత్తుకు పడేస్తారు కూడా అండి. వాళ్ళు అంతటి సమర్థులు కూడా వాళ్ళు. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా నాకైతే నా లాంగ్ వీడియోస్లో కానీ నా షార్ట్ వీడియోస్లో కానీ నెగిటివ్ కామెంట్స్ అయితే లేవండి. వాళ్ళైతే యూట్యూబ్లో నెగిటివ్ కామెంట్స్ అయితే లేవులే కానీ ప్రజల్లో చాలా నెగిటివ్ కామెంట్స్ ఉన్నాయండి. వాళ్ళు కామెంట్స్ రూపంలో కాకుండా నన్ను చూసినప్పుడల్లా తిట్టుకుంటున్నారు. నన్ను తిట్టుకుంటున్నప్పుడల్లా నేను అనుకుంటాను నాకు అవే దీవెనలు అని. ఇంకా పోతే ఇంకేంటంటే నెక్స్ట్ విషయము, యూట్యూబ్లో నాకు మాత్రం షార్ట్ వీడియోస్కి బాగా వ్యూస్ వచ్చినాయండి. దానిలో కామేశ్వరరావు అనే అతను మా ఇంటికి వస్తూ ఉంటాడండి, మా బట్టలు అవి ఉతుకుతూ ఉంటాడు. అయితే ఇప్పుడు వయసు అయిపోయి ఆయన ఉతకలేకపోతున్నాడండి. ఆయన వచ్చి నాకు ఆ పాట పెట్టు, ఈ పాట పెట్టు అంటాడండి. కాకపోతే ఆయన అడిగిన పాట అయితే నేను పెట్టలేకపోతున్నాను. ఒక పాట అయితే పెట్టాను, దానికి వ్యూస్ అయితే 13,000 చిల్లర వచ్చినాయండి. లైక్స్ అయితే 110 దాకా వచ్చినాయి. నా షార్ట్ వీడియోస్లో అన్నిట్లో కల్లా కూడా ఆ వీడియో పాపులర్ అయిందండి బాగా. ఆయనకి ఇంకా ఏదో పాట కావాలంటే ఆ పాట దీనిలో రావట్లేదండి, ఆ షార్ట్ వీడియోస్లో రావట్లేదు. కానీ రోజు వచ్చి అడుగుతూ ఉంటాడు, నాకు ఆ పాట పెట్టవా, ఆ పాట పెట్టవా అని. ఆ పాటలు రావన్నా కూడా ఆహా వినడు. పుణ్యమి నా దేశం అన్న సాంగ్ వచ్చిందండి, కానీ అది పెట్టాను, అది అయిపోయింది. ఆయనకు ఇంకా అప్పటికి కూడా ఇంకా సాటిస్ఫై అవ్వలేదు, ఇంకా పాట కావాలంటే అదేదో పాత సినిమాలో పాట అండి, గులేబకావళియో ఏదో సినిమా అది చెప్పాడండి. ఇంక సరేలే, ఈ ఎప్పటికైనా ఆ పాట మా కామేశ్వరరావు కోసం పెట్టాలని అనుకుంటున్నాను. కాకపోతే ఎంత వెతికినా అది కనిపించట్లేదండి అక్కడ. ఈసారి మాత్రం కన్ఫామ్గా ఆ పాట ఏదో కనుక్కొని పూర్తిగా ఆయనకు ఆ పాట అయితే పెట్టాలని అనుకుంటున్నాను. తర్వాత నా వీడియో చూస్తున్న అందరికీ, నన్ను సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి లైక్లు ఇచ్చే వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. పులిహోర అయితే కలపడం అయిపోయింది. ఇంకా దాన్ని మొత్తం ఎక్కడ వైట్ లేకుండా అంతా ఎల్లో కలర్ లాగా పూర్తిగా కలిపేయాలండి. మొత్తం బాగా మొత్తం కలిపేసిన తర్వాత ప్లేట్లో పెట్టుకొని తినేయాలండి. అసలు ఆ పులిహోరను చూస్తుంటే నాకే నోరు ఊరుతుంది, ముందు ఎప్పుడు తిందామా ఎప్పుడు తిందామా అనిపిస్తుంది. ఇంకైతే చాలా వరకు కలిపేసానండి, 99%, ఇంక 1% వైట్గా కనిపిస్తుంది. ఇంకా అది కూడా కలిపేస్తున్నానండి. ఇంకా పూర్తిగా అయితే కలిసిపోయింది, అంతా వైట్ లేకుండా ఎల్లో కలర్లోకి వచ్చేసింది. నా వీడియోలు మాత్రం చాలా పాపులర్ చేసినందుకు చాలా thanks అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఒక విషయం అండి, మీరు కూడా పులిహోర ఎలా చేసుకుంటారో ఎలా చేస్తారో చెప్పండి.